దేవం ధ్యాయేత్ నారాయణం ప్రభుం తులసీ సహిత ధాత్రీనారాయణ స్వామినే నమః.
దేవం ధ్యాయే నారాయణం ప్రభుం తులసీ సహిత ధాత్రి నారాయణ స్వామినే నమః.
దివ్యపుష్పాంజలిం నమస్కారం సమర్పయామి.
జయ శ్రీమన్నారాయణ. మీడియా ప్రముఖులు వచ్చారు. మనం మనకు కావాల్సింది కాదు, మీడియాలో మన ఆలయం యొక్క పవిత్రత, ఆలయం యొక్క జరుగుతున్న కార్యక్రమాలు కూడా మరియు అందరూ కూడా ప్రచారం, విస్తృత ప్రచారం జరగడం వల్ల కూడా మన ఆలయం వృద్ధిలోకి వస్తుంది. మమ్మల్ని ఎక్కువ వాట్సాప్ మెసేజ్లు వస్తుంటాయి. అదే పెరుమాళ వైభవం, అమ్మవారి వైభవం, అనేక రకాల కార్యక్రమాలు వస్తుంటాయి. ప్రశ్న కార్యక్రమం ప్రశ్న ఎటువంటి ఉండవు. అట్లా స్వామివారి మీడియా ప్రముఖులు స్వాగతం చెప్తూ వాళ్ళు కూడా ప్రచారం చేస్తూ మన ఆలయ యొక్క అభివృద్ధికి అభివృద్ధికి పాటుపడవలసిందిగా సూచన చేస్తూ వారికి కూడా ఆశీర్వాదం చేస్తున్నాం. జయ శ్రీమన్నారాయణ.
ప్రతి విషయాన్ని మీరు పబ్లిక్ ప్రతి విషయాన్ని పబ్లిక్ తీసుకుపోవాలి.
సాయంకాలం తిరుమల ఆలయంలో మాదిరిగానే సహస్ర దీపాలంకరణ మండపాన్ని ఏర్పాటు చేసుకుని విధి విధానంగా వైదికంగా ఆ దీపాలని మంత్రభూతంగా వెలిగించి అందులో ఊంజల్ సేవను ఏర్పాటు చేసి శ్రీదేవి భూదేవి సమేతమైనటువంటి శ్రీనివాసుని అందులో విజ్ఞప్తి చేసి విశేషంగా ఆరాధనలు అర్చనలు సమర్పించుకొని అంతపాటుగా వేద ఇతిహాస పురాణ దివ్య ప్రబంధాలు కూడా స్వామికి విన్నవించి కీర్తనాపరులందరూ కూడా మహిళలంతా కూడా మహోన్నతంగా కీర్తన చేస్తారు, మగవాళ్ళంతా కూడా స్వామి స్తోత్రం చేస్తారు. ఆ స్తోత్రపాఠము తర్వాత సంకీర్తనలు అయిన తర్వాత స్వామికి విశేషంగా నివేదన, తర్వాత నక్షత్ర హారతితో స్వామి విశేషంగా సేవించుకుంటాం. ఆ తర్వాత అందరూ కూడా ఆశీర్వచనం, మహాఆశీర్వచనం, తీర్థప్రసాద గోష్ఠి. ఆ తర్వాత గర్భాలయం ముందున్నటువంటి అంతరాలయంలో చిన్ని ఉయ్యాలలో భగవత్ శ్రీనివాసుడు శయనమూర్తి మన అందరినీ అరుస్తూ యోగోద్రలోకి వెళ్ళి మనందరినీ అనుగ్రహిస్తారన్న విశ్వాసంతో విశ్వాసంతో శాస్త్ర సమ్మతంగా భాగవత సమక్షంలో భగవద్బంధు సమక్షంలో స్వామిని జోలపాడుతూ శ్రీనివాసుడు వీచే అంతని అనుగ్రహించు, మళ్ళీ రేపు పొద్దున నేను సేవించుకునే భాగ్యాన్ని కలిగించు అని చెప్పి అందరూ ప్రార్థన చేసి అందరూ కూడా శర్కరాంశ గోక్షీరాన్ని ఇచ్చి అందరూ కూడా ఆశీర్వాదం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అందరూ కూడా అలుపు లేకుండా వచ్చేసి ఆలయ కార్యక్రమ ఆలయ కార్యక్రమంలో పాల్గొని దృష్టి పంచుకుంటూ బంధువులందరూ కూడా ఆశీర్వాదం ఇద్దాం. అందరూ కూడా శతమానం భవతి చెప్పండి. అందరూ కూడా ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ కళ్యాణ నిధివాసాయ శ్రీనివాసాయ మంగళం. అందరికీ మంగళమవుగా.
ఒక్కరు రాని వలన అత్తు రాని అత్తరు ఐదు దేవుళ్ళు.
పప్పుచారు ఇక్కడ కూర్చుంటే పప్పుచారు పప్పుచారు ఇక మళ్ళీ ఏం కావాలి?
చెట్టు కింద చెట్టు కింద రండి అందరూ.
ఇక నిండా పోయి బాంచు.